ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. రండి చూద్దాం వ్లాగ్ ఏంటో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రండి చూద్దాం. ఇప్పుడు వీడియో ఏంటంటే ఈరోజు నా jewelry collection, నేను కాస్మెటిక్స్ ఏమేమి వాడతాను అన్నీ చూపిస్తాను అనమాట. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఇయర్ టాప్స్ దగ్గరికి వద్దాము. ఇయర్ టాప్స్ ఏంటంటే ఇవి మీషోలో అప్లోడ్ మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. లక్ష్మీదేవి కమ్మలు చూసారు కదా ఇవి. ఇది అన్బాక్సింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇది మన ఛానల్లో కూడా ఉంది అన్బాక్సింగ్ వీడియో, చూడండి. చాలా బాగున్నాయి, పెద్దవి అనమాట. లక్ష్మీదేవి వచ్చింది, ఇయర్కి చాలా పెద్దగా ఉంటాయి అనమాట, సూపర్గా. ఇక తర్వాత ఇంకో సెట్ కూడా ఉన్నాయి, బుట్టా కమ్మలు అనమాట. ఇది ఇది కూడా పైన లక్ష్మీదేవి వచ్చింది, కింద ఇట్లా జుమ్కీస్ వస్తాయి. ఇవి కూడా బాగుంటాయి. ఇది రెగ్యులర్గా ఎక్కువగా నేను యూస్ చేస్తాను, నా వీడియోస్లో చూస్తారు కదా, ఎక్కువగా ఇదే పెడతాను. నాకు చాలా ఇష్టం, ఇవి బాగుంటాయి అండ్ నాకు నచ్చినాయి అనమాట. ఇవి తక్కువ నేను వీడియోస్లో పెట్టుకునేది, ఇది తక్కువ అనమాట. ఎప్పుడన్నా వేస్తాను ఇది. ఇది మాత్రం రెగ్యులర్గా ఎక్కువగా వేస్తాను, నచ్చినాయి కాబట్టి బాగా ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి ఇవి కూడా రీసెంట్గా తీసుకున్నాను. ఇది షోరూంలో, అంటే మాకు ఒంగోలులో మణికంఠ జ్యువెలర్స్ అని ఉంటుంది, అక్కడ తీసుకున్నాను అనమాట. అంటే అది వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనమాట, అక్కడ తీసాను. ఇది బాగున్నాయి ఇట్లా. ఆ తర్వాత ఇంకొచ్చేసి తర్వాత మేకప్ ఏం వాడతానంటే ఎక్కువగా మేకప్ ఏమేను, ఇది లిప్ బామ్ అనమాట. వింటర్ సీజన్లో మనకి లిప్స్ కొంచెం డ్రై అయిపోతాయి కదా, అందుకనేసి లిప్ బామ్ చిన్నదే వాడతాను. ఇది వచ్చేసి హిమాలయ ప్రోడక్ట్, బాగుంటుంది. ఇది కలర్ ఏమి రాదు, హిమాలయ ప్రోడక్ట్ ఇదనమాట. ఇక ఫేస్ వాష్, ఫేస్ వాష్ మనకి ఇంపార్టెంట్ కదా. ఎక్కువగా ఏమైనా జిడ్డుగా ఉన్నప్పుడు ఫేసు ఫేస్ వాష్ చేసుకుంటే కొంచెం ఫ్రెష్గా బాగుంటుంది. జర్నీలో ఉన్నప్పుడు అట్లాగా టైర్డ్ అయిపోయినట్టు ఉంటుంది కదా, ఫేస్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. నేను పాండ్స్ వాడతాను, ఫేస్ వాష్ వచ్చేసి పాండ్స్ అనమాట. ఇంకేది వాడను, అన్నీ ట్రై చేస్తూ అది ఇది అనేసి అట్లా ఏం చేయను, ఏదో ఒకటే వాడతాను, అది ఫేస్ వాష్ పాండ్స్ ఒకటే. ఆ తర్వాత వచ్చేసి Fair and Lovely, Fair and Lovely మాత్రమే వాడతాను, ఇంకా ప్రోడక్ట్స్ ఏది చేంజ్ చేయను. ఇది ఒక్కటే మనకి స్కిన్కి ఏదైతే సెట్ అవుతుందో అది మాత్రమే వాడాలి. అన్నీ ట్రై చేయటం మళ్ళీ స్కిన్ ఎలర్జీ అట్లా వస్తుంది కదా, నేను ఇంకా ఏది యూస్ చేయను అనమాట. హెయిర్ షాంపూ వచ్చేసి డవ్ వాడతాను, లేదంటే కుంకుడుగాయ, మందారాకు అట్లాగా అంతే. ఇది కూడా రెగ్యులర్గా పెట్టుకోను నేను ఫేస్కి, ఎప్పుడో ఒకసారి అనమాట అంతే. కానీ ఫేస్ వాష్ మాత్రం చేస్తాను ఇంట్లో ఉన్నా కూడా. ఇంకా కాంపాక్ట్ పౌడర్, ఇది కాంపాక్ట్ పౌడర్ ఇది ఒకటే. ఇంకా నేను ఏది mekup kits అంటే ఎక్కువగా అది ఐలైనర్, I shadows ఏది యూస్ చేయను అనమాట. క్రీమ్లు ఏది, జస్ట్ ఫెయిర్ అండ్ లవ్లీ, ఆ తర్వాత కాంపాక్ట్ పౌడర్, ఇది ఒక్కటే, ఇంకేం యూస్ చేయను. అది ఇంట్లో ఉన్నప్పుడు కూడా కాదు, ఎప్పుడో ఒకసారి. బాగా రెడీ అవ్వడం అంటే అంత ఇంట్రెస్ట్గా ఏమీ ఉండదు నాకు. ఇదన్నమాట కాస్మెటిక్స్. ఇక ఇక నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ ఏమేస్తానంటే మెడలోకి ఇది చూసారా, ఇది సీజెడ్ అనమాట. ఇది డాలర్ ఒకటే అక్కడే అంటే ఒంగోలులో మనకంట వన్ గ్రామ్ జ్యువెలరీ షోరూమ్ ఉంటుంది ట్రంక్ రోడ్లో, అక్కడ తీసుకున్నాం అనమాట. ఇది గ్యారంటీ వన్ గ్రామ్ సీజెడ్ తీసుకొని కూడా ఇది ఫైవ్ ఇయర్స్ ఏమో ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ కలర్ ఏం పోలేదు. ఇది పెరల్స్ అనమాట, ముత్యాలు లాంటివి. ఇది విడిగా తీసుకున్నాము. ఈ డాలరు దీనికి వచ్చిన డాలరు అంతగా బాగాలేదనమాట. సో అది తీసేసి ఈ డాలరు అంటే మనకి నచ్చిన కలర్స్లో అట్లా వేసుకోవచ్చు కదా శారీస్ మీదకి మ్యాచింగ్ అనేసి. వైట్ కలర్లో నాకు చాలా ఉన్నాయి శారీస్, దానికి మ్యాచింగ్గా ఉంటుంది అనేసి ఇది తీసుకున్నాను అనమాట. కానీ ఇది మాత్రం డాలర్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ, ఇది టూ థౌజండ్ అనమాట. ఈ డాలరే సీజెడ్ బాగుంటుంది, వన్ గ్రాము. ఈ డాలర్ ఒకటి టూ థౌజండ్ అనమాట. ఫైవ్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇంకా కొత్త దానిలాగే అట్లాగే ఉంది. కాస్ట్ ఎక్కువ కదా, మనం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకుంటే బాగుంటాయి. ఇట్లాగే నచ్చిన దాంట్లో ఏ కలర్లో అయినా సరే మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి రూబీ వస్తుంది మధ్యలో, బాగుంది ఇది కదా. నెక్స్ట్ ఇంకా తీస్తాను, కానీ నేను ఎక్కువ ఇట్లా ఏమి యూస్ చేయను. ఎప్పుడన్నా చూసారా వీడియోస్లో? జస్ట్ ఈ చైన్తో, లేదంటే నల్ల పూసలు, మనకి ట్రెడిషనల్ కదా నల్ల పూసలు, అదే వేస్తా. కానీ ఇట్లా మ్యాచింగ్ ఎక్కువగా ఏమి వేయను. ఎప్పుడైనా నా వీడియోస్లో చూసారా మీరు? లేదు కదా, వేయలేదు. ఇంకా ఇది కూడా అంతే, ఇది కూడా సీజెడ్ డాలరు, ఇది సింగిల్గా తీసుకున్నాము. ఇది ఇది కూడా మధ్యలో రూబీ వస్తుంది, ఎమరాల్డ్. ఇది ఇంకొంచెం దానికన్నా ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ.
ఇది కూడా ఏమన్నా నచ్చిన వాటిలో మ్యాచింగ్లా వేయచ్చు అని రెడ్ గ్రీను కాంబినేషన్లో వచ్చాయి పూసలు, సీజెడ్ పూసలు ఇవి. ఇది కూడా అంతే మ్యాచింగ్. మనకి ఎక్కువ నా దగ్గర రెడ్ కలర్ చాలా ఉన్నాయి శారీస్, రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ప్లెయిన్ శారీ రెడ్ అట్లాగా దానికి మ్యాచింగ్ ఉంటుందని ఇవి తీసుకున్నాను. కానీ ఎక్కువ వేయను నేనైతే. ఇంకా ప్లెయిన్ రెడ్ కూడా ఉంది, ప్లెయిన్ అనమాట. ఇది వచ్చేసి ఇట్లా ఆ డాలర్ వీటిలో వేసుకోవచ్చు, నెక్కు వస్తుంది. ఇది చిన్నది కావాలనేసి ఇట్లాగా నేను అల్లిచ్చాను సీజెడ్ పూసలు. ఇది కావాలని ఇట్లా అల్లిచ్చాను అనమాట నెక్కు వేసుకోవడానికి. ఇది కూడా అసలు వేసుకోలేదు, వీడియోస్లో కూడా కనపడలేదు కదా మీకు ఎప్పుడు అది. ఇది ఇంకా విడిగా ఉంది డాలరు, దీంట్లో వేసుకోవచ్చు అనేసి కావాలన్నప్పుడు ఇట్లా ప్లెయిన్గా వేయచ్చు, లేదంటే ఈ డాలర్తో సహా వేయచ్చు. ఇది కొంచెం కాస్ట్ తక్కువ, ఇది నార్మల్గా ఉంది అది. ఇక అన్నీ నేను ఇట్లాగా ఒక బాక్స్లో పెడతానమాట. కానీ మనకి మనం వెతకకుండా ఎక్కడ ఉంది ఎక్కడ ఉన్నాయి అనేసి వెతకకుండా ఇట్లాగా బాక్స్లో పెట్టేస్తాను. స్లైడ్సు, ఇంకా స్టిక్కర్సు, క్లిప్స్ ఇట్లా ప్లెయిన్గానే పెట్టుకుంటాను. చిన్న చిన్నవి క్లక్కరు, చిన్న క్లక్కరు. ఇవి కుచ్చులు పిన్నిలు అనమాట, శారీ స్టెప్స్కి పెట్టుకునే. ఇంకా ఉన్నాయి చూపిస్తాను, కానీ నేను ఇది అసలు వేసుకోను. మ్యాచింగ్లు అన్నీ కొంటా కానీ వేసుకోను, ఎందుకంటే నాకు కొంచెం భయం అనమాట. ఇవి బ్రేక్ అయిపోయి గుచ్చుకుంటాయి. ఈ చిన్న బుట్ట కమ్మలు వీడియోస్లో కనపడట్లేదు అనేసి నేను అసలు పెట్టుకోను, కానీ ఇది గోల్డ్, రియల్ గోల్డ్ అనమాట. ఇది పెట్టుకోను ఎందుకంటే అస్సలు కనిపించదు వీడియోస్లో. ఇవంటే పెద్దగా ఉంటే కనిపిస్తాయి కదా వన్ గ్రామ్, అందుకని. కానీ నేను సింపుల్గా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఇవి వేసుకుంటాను. ఇట్లా పెద్ద పెద్ద హెవీగా ఏమీ పెట్టుకోను. బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఫంక్షన్కి అట్లాగా రియల్ గోల్డే వేస్తాను. కానీ ఈ చిన్నవి మాత్రమే పెడతాను అనమాట. ఇంతకుముందు అంతా నేను ఇదే వేస్తాను. ఆ తర్వాత తర్వాత వచ్చేసి ఇది ఏంటో తెలుసా, బాబావారి, మా ఊర్లో బాబావారి టెంపుల్ ఉంది కదా, అక్కడ పాటలో కాంపిటీషన్ జరిగిందనమాట. నేను టెంపుల్లో పాటలు బాగా పాడతాను బాబావారి. అప్పుడు సెకండ్ వచ్చాను, దానికి ఇచ్చిన సర్టిఫికేట్ అనమాట ఇది. నాకు చాలా ఇష్టం, ప్రౌడ్గా ఉంటుంది. ఇది కూడా ఒక డబ్బాలో, ఇది వేరేది, రెండింటిగా పెట్టుకుంటా. ఇది ఫస్ట్ ఎయిడ్కి, అంటే ఏదన్నా కాటను ఇట్లా అంటివింటి ఏమన్నా గబుక్కున మనం వెతకకుండా దీంట్లో పెట్టుకోవడానికి అనమాట. ఇలా పెట్టేస్తాను. దీంట్లో కూడా అవి ఇవి ఉంటూనే ఉంటాయి. క్లిప్స్ దగ్గరగా ఉండేదానికి ఇది ఇంకా ఉన్నాయి.
పిన్స్, స్టెప్ పిన్స్ అనమాట. ఇగో ఎల్లో కలరు, పింక్, కానీ వేసుకోనబ్బా. ఆ తర్వాత వచ్చేసి కాటుక, కాటుక కూడా అనమాట. కాటుక అయితే ఇది మొన్నే కొన్నాను, ఇంకా ఓపెన్ చేయలేదు దాన్ని. సో అంతే, ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఈ కాస్మెటిక్స్ జ్యువెలరీ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ చూపిస్తాను, చాలా ఉంటాయి నా దగ్గర. కానీ ఇది కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఊరికే అలా చేతిలో పట్టుకుంటే బాగుంటుంది కదా, మన ఫోను అట్లాంటివి క్యారీ చేసుకోవడానికి. ఇదేమో అంటే సింపుల్ ఏదన్నా బయటికి వెళ్ళేదానికి అట్లాగా బ్యాంక్ కానీ అట్లా దీంట్లో దానికి సంబంధించిన మొత్తం ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఎక్కడికి వెళ్తానో అక్కడికి ఏం కావాలనేది ఒకే బ్యాగ్లో పెట్టేస్తాను. దీంట్లో ఆ బ్యాంక్ బ్యాంక్ బుక్ అవన్నీ ఉంటాయి. మళ్ళీ ప్రతిదీ మనం చూసుకో సెట్ చేసుకోవడం కుదరదు, అందుకనేసి. ఇది వచ్చేసి నేను ఎక్కడ కొన్నానంటే ఇది మహాబలిపురంలో తీసుకున్నాను అనమాట, తమిళనాడులో అక్కడికి వెళ్ళినప్పుడు. ఆ తర్వాత వచ్చేసి ఇది ఒక హ్యాండ్ బ్యాగ్, ఇది షాపింగ్కి అట్లాగా. ఇది నార్మల్గా బయటే తీసుకున్నాను. ప్రతి దాంట్లో నేను ఏదో ఒకటి క్యారీ చేస్తూ ఉంటాను అనమాట. మనకి స్టిక్కరు ఏమన్నా కా కావాల్సిన ఐటమ్స్ మన లేడీస్కి, hair brush, stickers, face wash ఇట్లాగా అన్నీ ఇందులో పెట్టేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్దది హ్యాండ్ బ్యాగ్. ఇది పెద్దది, చాలా ఎక్కువ పెట్టి వేసుకోవచ్చు. ఇది హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అన్నమాట. దీంట్లో హాస్పిటల్ ఫైల్ కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా, అవన్నీ ఇందులో పెట్టుకోవడానికి దీంట్లో ఉంటాయి. ఓపెన్ చేయను దీన్ని, ఎందుకంటే హాస్పిటల్ కదా, సో అందుకనేసి దానికి ఇది యూస్ చేస్తాను. అందుకనేసి ఇంత పెద్దది తీసుకున్నాను అనమాట. అవన్నీ దాంట్లోనే పెట్టేసుకుంటాను. మనం ఏది ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది మనం అక్కడికి వెళ్ళాలి కదా అనేసి ఎతక్కకూడదు, దాన్ని చూసుకుంటూ టైం వేస్ట్ కదా. అందుకనేసి నేను ఏది ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఏది అవసరం అయిద్దో అవన్నీ ఒక్కొక్క బ్యాగ్లో సెట్ చేసుకుంటాను అనమాట. వెళ్ళాలనుకున్నప్పుడు టక్కున మనం ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళొచ్చు. అది చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నా కలెక్షన్ అన్నీ నచ్చాయా? కానీ మనకి లేడీస్కి ఎక్కువగా జ్యువెలరీ అంటే చాలా ఇష్టం కదా, అవన్నీ చూసుకుంటూ మురిసిపోతాం వేస్తూ కదా, చాలా బాగుంటుంది. నాకైతే మన చంద్రముఖిలాగా మారిపోతాం అనమాట ఇవన్నీ వేస్తున్నప్పుడు. పచ్చల హారం అని అట్లా.
చూడండి, చంద్రముఖి వచ్చేస్తుంది అనమాట మనకి. అలాగా ఫీల్ అయిపోతాం, చాలా హ్యాపీగా ఉంటుంది. లేడీస్కి జ్యువెలరీ అంటే చాలా ఇష్టం కదా. ఓకేనా, చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు మన వ్లాగ్. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. మరి ఎన్నో కొత్త కొత్త వీడియోస్, మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చూస్తూ ఉండండి. Thank you అండి, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Nagamani Shankar signing off. Tata, bye.